నమస్తే వెల్కమ్ టు ఏపీ న్యూస్ అల్లూరి సీతారామరాజు రాంపచోడవరం డివిజన్ అడ్డతీగల గ్రామంలో జిల్లా ఎస్పీ శ్రీ తుహీన్ సిన్హా ఐపీఎస్ రాంపచోడవరం ఓఎస్డి శ్రీ కెవి రెడ్డి ఐపీఎస్ రాంపచోడవరం అడిషనల్ ఎస్పీ శ్రీ జగదీష్ అడ్డహల్లి ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు సర్కిల్ ఇన్స్పెక్టర్ రవికుమార్ అడిషనల్ ఎస్ఐ హనుమంతరావు ఆధ్వర్యంలో అడ్డతీగల పురవీధుల్లో మార్చ్ పస్ నిర్వహించారు ఎన్నికల్లో ప్రశాంతమైన వాతావరణంలో ప్రతి ఒక్క వాటరు ఓటు హక్కును వినియోగించుకోవాలని రౌడీ షీటర్లు గాని అల్లరి మూకలు గాని ఎటువంటి అమాంఛనీయ సంఘటనలు చోటు చేసుకున్నా వారితో తగు చర్యలు తీసుకుంటామని ఓటు ప్రతి ఒక్కరూ కూడా వంద శాతం ఓటు హక్కు వినియోగించుకోవాలని దానికి అవసరమైనంత బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ రవికుమార్ తెలిపారు సమస్యాత్మకమైనటువంటి బూతుల వద్ద ఇప్పటికే అవగాహన కార్యక్రమాలు నిర్వహించి గ్రామంలో ఉన్న యువకులకు పెడదారి పట్టకుండా సన్మార్గంలో నడవాలని గిరిజన యువతకు తగు ప్రోత్సాహాలు ఇప్పటికే చేస్తున్నాం సమస్యాత్మకమైన బూతులను గుర్తించి ఇప్పటికే ఆ గ్రామాల్లో మార్చ్ ఫస్ట్ నిర్వహించడం జరిగిందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు కొన్ని ఏరియాల్లో సక్సెస్ ప్రభావితం చూపుతాయి అనుకున్న చోట ముందస్తుగానే తగు చర్యలు తీసుకోవడం తిమ్మాపురం గ్రామంలో కూడా నిర్వహించడం జరిగిందని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ రామన్న దొర ఏఎస్ఐ వీరభద్రరావు హెడ్ కానిస్టేబుల్ హరి కానిస్టేబుల్స్ రాంబాబు దేవుడు రాజ్ కుమార్ హోంగార్డ్ శేఖర్ మిలిటరీ బెటాలియన్ పాల్గొన్నారు జనరల్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు మన అడ్డతీగల గ్రామానికి సిఆర్బెటాలియన్ పోస్ట్ రావడం జరిగింది మన జిల్లాకి గౌరవ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఎలక్షన్ బందోబస్తు నేత మన దగ్గరికి ఒక ఆరు కంపెనీలు రావడం జరిగింది దానిలో భాగంగా మనకి రెప్పోడాల కంపెనీలు పర్టికులర్గా ఒక రెండు కంపెనీస్ వచ్చాయి కంపెనీస్ వచ్చాయి ఇక్కడికి ఈరోజు ఈ కంపెనీలో ఉన్నటువంటి పోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఏదైతే వీళ్ళతో కలిపి మన అటుతేగల గ్రామంలో ఎలక్షన్కి పీస్ఫుల్గా జరిగేదానికి భాగంగా మార్చిపోస్టా ఒకటి నిర్వహించడం జరిగింది సీఎల్పే బృందంతో మన దగ్గర కొంచెం ప్రాబ్లం ఉన్న విలేజెస్ ఏదైనా ఉన్నాయంటే కూడా అక్కడ కూడా ఎటువంటి దాంట్లో ప్రాబ్లమ్స్ రాకూడదు పబ్లిక్ అంతా కూడా వాళ్ళు ఓటుని ప్రశాంతంగా ఎవరికి భయపడకుండా ప్రశాంతంగా వినియోగించుకునే దానిలో భాగంగా వాళ్ళకి ధైర్యం కల్పించే దానిలో భాగంగా అదేవిధంగా ఎలక్షన్లో ఏదో ఎటువంటి అల్లర్లు దానిలో కానీ రౌడ్ షెట్లు కానీ ఎవరైనా అసాంఘిక శక్తులు ఉన్నట్లయితే వాళ్ళనికి కొంత మనం వాళ్ళ నుండి ప్రజలకి ఓటింగ్ సమయంలో కానీ ఎలక్షన్ రోజు కానీ ప్రొడక్షన్ ఇచ్చేదానికి కారణంగా ఈరోజు మన దగ్గరికి ఎంతైతే పోస్ట్ వచ్చిందో అది ఈరోజు మనం కవాతు నిర్వహించడం జరిగింది అడదెగలలో అడదెగలే కాదు మన తిమ్మాపురంలో కూడా ఈరోజు మన అడతిగల మండలంలో తిమ్మాపురంలో కూడా కవాతు నిర్వహించాం ఆ తర్వాత నిన్న గంగవరంలో కూడా చేయడం జరిగింది మార్చి పబ్లిక్ అంతా కూడా ఎవరికి భయపడాల్సిన పని లేదు పర్టికులర్లీ మనకు కొద్దిగా మావోయిస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా సో దానిలో భాగంగా కూడా ఫుల్గా ప్రికాషన్ తీసుకోవడం జరుగుతుంది ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎవరు ప్రజలు ఎవరికి భయపడాల్సిన పని లేదు వాళ్ళ ఓటుని వాళ్ళు నిర్భయంగా ప్రశాంతంగా ఆ రోజు వినియోగించుకునే దానిలో భాగంగా ఈరోజు మనం ఫోర్స్ని ఎవరైతే ఉన్నారో మన దగ్గరికి సెక్యూరిటీ పరంగా మనకి ఇక్కడ ఓటింగ్ రోజు ఎలక్షన్ కోసం ఎక్కడి నుంచో వచ్చినటువంటి వీళ్ళ ద్వారాగా మనం కవాతు నిర్వహించాము మెయిన్లీ పర్పస్ వచ్చేసి మన ఎస్పీ గారు గౌరవ అల్లూరు సీతారాంరాజు ఎస్పీ గారు ఎస్పీ గారి ఉద్దేశం కానీ మన రంపచోడవరం అడిసిన ఎస్పీ గారి ఉద్దేశం మన వీళ్ళందరి పర్యవేక్షణలో పోలీసు వారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలక్షన్ అనేది ప్రశాంతంగా దానిలో భాగంగా మనం ఇన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది ప్రజలకు చూపించేదానికి ఈ కవాతు నిర్వహించడం జరుగుతుంది థ్యాంక్ యూ అలాగే సార్ మనకి ఇంటీరియర్ ఏరియా వైరావరం ఉంది కదా సార్ వైరావరం కూడా అయిపోయిందా సార్ ఇంకా జరగవలసి ఉందా వైరావరం ఆల్రెడీ అక్కడ సీఆర్పిఎఫ్ పోస్తుందండి ఉందంటే వాళ్ళు కంటిన్యూగా అక్కడ చూస్తూనే ఉంటారు మన దగ్గర సిఆర్పిఎఫ్ లేదు ఏదైతే ఇప్పుడు అడ్డతిగల గంగవరం ఏరియాలో ఈ సెక్యూరిటీ ఫోర్సెస్ లేదు లేని చోట్ల వీళ్ళతో మనం చూపిస్తున్నాం మనకి వీళ్ళంతా బందోబస్తు వచ్చిన వీళ్ళు ఓన్లీ సి మీరు వైరావరంలో కంటిన్యూగా అక్కడ ఒక కంపెనీ ఉంది అక్కడ వైరావరంలో సో అక్కడ పెద్ద ప్రాబ్లం లేదు మన దగ్గర ఈ సిఆర్పిఎఫ్ లేదు అడ్డతిగలని గంగవరం లేదు సో మన కోసం ప్రత్యేకంగా ఎలక్షన్ కోసం వీళ్ళు ఇక్కడికి వచ్చారు కొత్తగా వచ్చిన వాళ్ళని ఈరోజు మనం ప్రజలకి చూపిస్తాం